నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఐసిడిఎస్ కార్యాలయంలో సెక్టార్ సమావేశం. గుత్తి ఐసిడిఎస్ కార్యాలయంలో సిడిపిఓ ఢిల్లీశ్వరి ఆధ్వర్యంలో సోమవారం గుంతకల్కి సంబంధించిన అంగన్వాడీ కార్యకర్తలకు సెక్టార్ సమావేశం నిర్వహించారు. సిడిపిఓ ఢిల్లీశ్వరి మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు గర్భవతులకు అందాల్సిన పౌష్టికాహారాన్ని సరైన సమయంలో అందించాలని సూచించారు. సమయపాలన పాటించాలని, ప్రీ స్కూల్ యాక్టివిటీస్ పై శ్రద్ధ చూపాలని, ఆధార్ కార్డు లేని వారికి అంగన్వాడీ సెంటర్లలో ఆధార్ కార్డు నమోదు చేయించాలని తెలిపారు. సూపర్వైజర్ పుష్ప, నాగేశ్వరి, శ్రీదేవి, కృష్ణవేణి మరియు అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
ఒకటి ఏంటంటే ఆధార్ తీయడానికి మెయిన్ మన ప్రాబ్లం డేట్ ఆఫ్ బర్త్ certificate, అంతే కదా? ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల ఆధార్ అనేది తొందరగా రావడం లేదు. నేను చెప్పడం ఏంటంటే ఫస్ట్ ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్ దగ్గర ఎంతమంది పిల్లలకి ఏజ్ వైజ్ ఆధార్ లేదో ఒక రాసుకోండి. మీ దగ్గర ఫిగర్ ఉండాలి, ఎవరు అడిగినా చెప్పగలగాలి. నా సెంటర్ ఎంతమంది పిల్లలకి ఈ ఏజ్ వాళ్ళకి ఆధార్ లేని వాళ్ళు ఎంతమంది చెప్పగలగాలి. ఫస్ట్ పాయింట్. మీరు అదే ఇన్ఫర్మేషన్ సూపర్వైజర్ కూడా ఇవ్వాలి. ఆధార్ లేని పిల్లలు ఎంతమంది ప్రతి సెంటర్ వైజ్, ఓకేనా? రెండోది, ఆధార్ లేని పిల్లలకి ఎంతమందికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు ఉన్నాయి? నా పాయింట్ అర్థమవుతుందా మీకు? ఆధార్ లేని పిల్లలకి ఎంతమందికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ రెడీగా ఉన్నాయి, ఓకేనా? ఒక 10 మంది నా సెంటర్లో ఆధార్ లేరు, కానీ దానికి ఒక ఇద్దరు పిల్లలకి ఆ బర్త్ సర్టిఫికెట్లు ఉన్నాయి, ఓకేనా? వాళ్ళు ఎంతమంది? మూడోది, బర్త్ సర్టిఫికెట్ లేని వాళ్ళు ఎంతమంది, ఓకేనా? అర్థమవుతుందా నేను చెప్పింది? ఆధార్ లేని పిల్లలు ఎంతమంది, ఆధార్ లేని పిల్లలకి ఎంతమందికి బర్త్ సర్టిఫికెట్లు ఉన్నాయి, తర్వాత ఆ బర్త్ సర్టిఫికెట్ లేని పిల్లలు ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు ఆధార్ లేని బర్త్ సర్టిఫికెట్ ఉన్న పిల్లలు సెంటర్లు ఎత్తండి, ఒకటి రెండు ఉన్నా ఓకే, ఎత్తండి. సెంటర్లు ఎంతమందికి ఉన్నారా బర్త్ సర్టిఫికెట్లు ఉన్నాయా మేడం? నా దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకి అనేవాళ్ళు ఎత్తండి. నాకు వస్తుంది, బట్ ఆధార్ కోసం పట్టించుకుంటున్నాం, కానీ దాని ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ అనేది మీ దగ్గర లేదు. ఒకటి ఏంటంటే ఆధార్ తీయడానికి మెయిన్ మన ప్రాబ్లం డేట్ ఆఫ్ బర్త్ certificate, అంతే కదా? ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల ఆధార్ అనేది తొందరగా రావడం లేదు. నేను చెప్పడం ఏంటంటే ఫస్ట్ ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్ దగ్గర ఎంతమంది పిల్లలకి ఏజ్ వైజ్ ఆధార్ లేదో ఒక రాసుకోండి. మీ దగ్గర ఫిగర్ ఉండాలి, ఎవరు అడిగినా చెప్పగలగాలి. నా సెంటర్ ఎంతమంది పిల్లలకి ఈ ఏజ్ వాళ్ళకి ఆధార్ లేని వాళ్ళు ఎంతమంది చెప్పగలగాలి. ఫస్ట్ పాయింట్. మీరు అదే ఇన్ఫర్మేషన్ సూపర్వైజర్ కూడా ఇవ్వాలి. ఆధార్ లేని పిల్లలు ఎంతమంది ప్రతి సెంటర్ వైజ్, ఓకేనా? రెండోది, ఆధార్ లేని పిల్లలకి ఎంతమందికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు ఉన్నాయి? నా పాయింట్ అర్థమవుతుందా మీకు?
ఆధార్ లేని కాబట్టి అదే కోరుకుంటున్నా. హ్యాపీగా మంచిగా చేసుకుంటారని నేను అది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అర్థమైందా? మీ అక్క అది అంటున్నా కదా, మీ అందరి ఆశీస్సుల వల్ల మంచిగా డెలివరీ వస్తాం మళ్ళీ.